Malkajgiri Neredmet పరిధిలోని జీకే ఫంక్షన్ హాల్లో ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో రాబోయే పార్లమెంటు ఎన్నికలపై సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా malkajgiri పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి మాట్లాడారు. బీఆర్ఎస్ పార్టీ విజయానికి అందరూ సమిష్టిగా కృషి చేయాలని, భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన అన్నారు. ప్రజల ఆశీర్వాదం ఉండాలని, అలాగే బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకుల అండదండలు ఉండాలని కోరారు. పది సంవత్సరాలలో రాష్ట్రాన్ని కేసీఆర్ ఎంతో అభివృద్ధి చేశారని, అలాగే కేటీఆర్ హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధికి ముందుకు తీసుకెళ్లాలని గుర్తు చేశారు.
కలవడానికి ఇప్పుడు మల్లన్న కలిసిండు అని చెప్పి మేము కూడా చూసాము. బిజినెస్ విషయాలు ఉంటాయి, ఇది ఒకటే విషయం కాదు, మల్లన్న బిజినెస్ విషయాలు కూడా ఉంటాయి, దాని విషయంలో కలవచ్చు. అంతేగాని ఇప్పుడు మల్లన్న కలిసే నిన్నగాక మొన్న నన్ను ఆశీర్వదించి వాళ్ళ ఇంటికి పిలిచి, మా శాసనసభ్యులు అందరిని పిలిచి, మా ఎమ్మెల్సీలు అందరిని పిలిచి మమ్మల్ని ఎందుకు ఆహ్వానిస్తాడు, మాకు ఎందుకు టిఫిన్ పెడతాడు, వాళ్ళ ఇంట్లో మాతో ఎందుకు మా బ్లెస్సింగ్, నా బ్లెస్సింగ్ ఎందుకు ఇస్తాడా? ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఒక సిస్టంలో మల్లన్నని అనుకోనివ్వండి, రాజశేఖరాన్ని అనుకోనివ్వండి, మా ఎమ్మెల్యే అందరిని అనుకోనివ్వండి, ఇవన్నీ ఒక మైండ్ గేమ్ ఆడుతున్నారు. అవన్నీ ఏం లేవు. దయచేసి నా రిక్వెస్ట్ ఒకటే, మిత్రులారా, పత్రికా సోదరులారా, ప్రెస్ సోదరులారా, మీకు ఒకటే నేను స్పెషల్గా విన్నపించుకుంటున్నా. గాలి గాలి మాటలు, గాలి వ్యవహారాలు వస్తే మీరు ఎవిడెన్స్ లేకుండా మీరు ఏది కూడా పబ్లిసిటీ చేయకండి. నా గురించి మీకు తెలుసు, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మీరు కూడా గుర్తుపడతారు. ఓ నన్ను గుర్తుపట్టావానే, ఓ తమ్ముడు నువ్వు గుర్తుపట్టావా నన్ను, ఓ అమ్మా నిన్ను గుర్తుపడతావా లేదా నన్ను? ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి నేను ప్రజాక్షేత్రంలో ఉన్న, ప్రజలతో ఉన్న, ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన స్థానికుణ్ణి, నన్ను ప్రజలు ఆశీర్వదిస్తారు. దయచేసి నన్ను చూసి అరే నిజంగానే రాగిడి లక్ష్మారెడ్డి అనే వ్యక్తి నిజంగా ప్రజలలో ఉన్నాడు, ఎన్నో ఎన్నో సొసైటీ కార్యక్రమాలు చేస్తుండు అని చెప్పి మీరు నిజంగానే అనుకుంటే దయచేసి ఇటువంటి అన్ని మాట్లాడొద్దని చెప్పి మీకు స్పెషల్గా విన్నపించుకుంటున్నా.